హల్లెలూయా. యేసుక్రీస్తు నామములో అందరికీ హృదయపూర్వక వందనములు. ప్రత్యేకమైన సమయంలో ఈ ప్రత్యేకమైన రోజు యొక్క వాగ్దానంతో మీ ముందుకు వచ్చున్నాను. దేవుడు ఈరోజు మనకు అనుగ్రహించబడిన వాగ్దానము కీర్తనలో అరవై ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనము, నీ దేవుడు నీకు బలము కలుగ నియమించి ఉన్నాడు. హల్లెలూయా. ఈ వాగ్దానం ద్వారా మనకు మనం దీవించబడును గాక. ఈ వాగ్దానం ద్వారా మనకు విజయం కలుగును గాక. ఆమేన్. ఎప్పుడైతే ఇచ్చిన వాగ్దానం బట్టి అడుగుతామో అడిగిన సమస్తాన్ని దేవుడు మనకి అనుగ్రహిస్తాడు. ఇచ్చిన వాగ్దానం ఏంటండి? నీ దేవుడు నీకు బలము కలుగా నియమించి ఉన్నాడు. దేవుడు మనల్ని ఎలా నియమించాడంటే బలవంతులుగా మనల్ని నియమించినాడు. ఎప్పుడైతే నజరేయుడైన యేసుక్రీస్తు మన కొరకు మరణించి తిరిగి లేచిన మనం విశ్వసించున్నామో, ఆ విశ్వసించిన రోజున క్రీస్తు యొక్క స్వభావాన్ని, క్రీస్తు యొక్క శక్తిని మనము పొందుకుని ఉన్నాము. మనము అడుగు వాటికంటే ఊహించుకోవడం దేవుడు అత్యధికంగా మనకి ఇస్తాడు. ఎందుకంటే దేవుడు అనేకమైన వాగ్దానాలు చేసినప్పుడు ప్రతి వాగ్దానం తన ప్రియకుమారుడు ద్వారా వారసులుగా మనము అయిపోయాము. కాబట్టి ఈరోజు ఈ వాగ్దానం బట్టి మనం ప్రార్థిద్దాము. మనకు కావాల్సిన సమస్తాన్ని మనము పొందుకున్నాము. నువ్వు ఏ విషయంలో ముందుకు వెళ్ళాలనుకుంటున్నావు, ఏ విషయంలో నీకు విజయం కలగాలనుకుంటున్నావు, ఎక్కడైతే నువ్వు బలహీనంగా ఉన్నావు అనుకుంటున్నావో, ఎవరి మధ్యలో నువ్వు బలహీనంగా ఉన్నావో, ఈ వాగ్దానం బట్టి నువ్వు ప్రార్థించు. నువ్వు ఉన్న పొజిషన్లో దేవుడు నిన్ను బలవంతుడిగా నిన్ను అందరికీ కనపరుస్తాడు. హల్లెలూయా. ఈ వాగ్దానం బట్టి మనం ప్రార్థిద్దాము. అట్టి రీతిగానే ఈ వాగ్దానం నీకు ఏదైతే అవసరం ఉందో ప్రతి ఒక్క అవసరం గురించి మనం ఎప్పుడైతే ప్రార్థిస్తామో దేవుడు సమస్తాన్ని మనకి అందిస్తాడు. ప్రార్థించుకుందామా? స్తోత్ర మహోన్నతమైన నీకే ఉంది నా స్తోత్రాలు చెల్లించుకున్నాం తండ్రి. ఇచ్చిన వాగ్దానం బట్టి నీకే కోట్ల స్తోత్రాలు చెల్లించుకున్నాం తండ్రి. ప్రతి ప్రయాణంలో మీరే తోడే నడిపించండి తండ్రి. ప్రతి అప్పు ఐశ్వర్యంగా మారును గాక, ప్రతి అనారోగ్యం ఆరోగ్యం మారును గాక. ఈ వాగ్దానం బట్టి ఎవరైతే ప్రార్థిస్తున్నారో తండ్రి, వారు ప్రార్థించిన సమస్తం వారు పొందుకొనును గాక అని ప్రవచిస్తాం తండ్రి. వారి హృదయంలో ఏ ఆలోచన అయితే ఆలోచిస్తున్నారో తండ్రి, ప్రతి ఒక్క ఆలోచనలో విజయం కలుగును గాక అని ప్రవచిస్తాం తండ్రి. ప్రతి ప్రశ్నకి సమాధానం వచ్చును గాక అని ప్రవచిస్తాం తండ్రి. కావాల్సిన ప్రతి ఒక్కరికి కావాల్సిన ప్రతి ఒక్క సహాయాన్ని అందచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ హృదయపూర్వక వందనములు.